ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో ఉన్న విద్యుత్ సబ్ స్టేషన్ దగ్గర ఉన్నాం. అయితే ఈరోజు ఈ యొక్క విద్యుత్ సబ్ స్టేషన్ దగ్గర ఎవరైతే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రీడర్స్ ఉన్నారో వాళ్ళు ఉద్యోగ భద్రత కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి చలో విజయవాడ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవయో తారీఖున నిర్వహిస్తున్నట్టు వీళ్ళు కరపత్రాలు పట్టుకుని ఊరు మొత్తం అంటిస్తూ ఈ యొక్క విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద కూడా అంటించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ యొక్క రీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
సార్ నమస్తే అండి. నా పేరు Pasagadugula Nanaji, Jaggampeta division union president. మేము గత ఇరవై సంవత్సరాలు పైబడి నుంచి విద్యుత్ మీటర్ రీడర్గా పనిచేస్తున్నామండి. మాకు విద్యుత్ ఉద్యోగ భద్రత కోసమని చలో విజయవాడ కార్యక్రమం రేపు ఇరవై పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిది ఇరవై తారీఖుల నుంచి విజయవాడలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ అందరూ కూడా మహాసభ కార్యక్రమం చేపట్టామండి. మాకు ఈ ప్రీపెయిడ్ మీటర్లు వేయటం వల్ల ఉద్యోగ భద్రత, మా జీవనోపాధి కోల్పోతున్నామని ఇందులో విద్యుత్ మీటర్స్ అందరూ కూడా నాలుగు వేల ఐదు వందల మంది పైగానే పనిచేస్తున్నారండి. ఈ నాలుగు వేల ఐదు వందల మంది కుటుంబాలు రోడ్డున పడిపోవడం కారణం వల్ల మాకు ప్రీపెయిడ్ మీటర్లు వచ్చి ఎవరికి విద్యుత్ భద్రత.
అంటే మీరు ఇప్పుడు ఈ యొక్క ఉద్యోగాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ఇరవై సంవత్సరాల పైబడి నుంచి చేస్తున్నామండి.
ఇది ప్రభుత్వానికి సంబంధించిందేనా లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్?
ఈ కాంట్రాక్ట్ బేసిక్ అండి. పీస్ రేటు మాకు బిల్లుకు వచ్చి మూడు అరవై పైసలు ఇస్తారండి. మాకు ఆరు వేలు పదివేలు లోపు జీతం వస్తుంది సార్ మాకు. ఇన్నాళ్ళ ఫస్ట్లో ఇరవై ఒక్క రోజుకి చేసేవాళ్ళమండి. తర్వాత అలాగా పన్నెండు రోజులకి చేశారండి. మళ్ళీ తర్వాత ఏడు రోజులకి చేశారండి. ఈ ప్రతి ఒక్కరు కూడా జీవనోపాధి దీని మీదే బతకడం, దీని మీదే బతుకుతున్నాం సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని గతంలో మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఈ ధర్నాలు గట్టా చేసాం సారు. ఆయనకి వినతి పత్రాలు గట్టా ఇస్తే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. దాంతో ఈ ఫైళ్ళు అన్నీ మా అన్ని పక్కన పాడేశారండి. మన కొత్తగా మన టీడీపీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారికి, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జనవాణిలో లెటర్లు గట్టా ఇవ్వడం జరిగిందండి. ఇస్తే దీని మీద వాళ్ళు స్పందించి మీకు చెప్తామన్నారు. మళ్ళీ మేము మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఇంటికి కూడా వెళ్ళి కలిసామండి. మా వినతి పత్రాలు గట్టా ఇచ్చాము. అలాగే వంగలపూడి అనిత గారికి, హోమ్ మినిస్టర్ గారికి, ఆవిడకి కూడా వినతి పత్రం చేసామండి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలండి, మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఏదో దారి చూపిస్తామని ఆ రోజు <clears throat> Nara Lokesh గారు, మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగిందండి. మా పెద్దలందరూ కూడా మీకు ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పడం జరిగిందండి. దాని కారణం చేత మాకు ఏమీ ఇంకా స్పందించలేదండి. ఈ లోపలనే ప్రీపెయిడ్ మీటర్లు వచ్చి ఈ కొన్ని సర్వీసులు తగ్గిపోయాయండి. ఆ తగ్గిపోవడంతో చాలీసాల జీతంతో వీళ్ళు ఇంకా ఇందులో పనిచేస్తున్నారండి. రేపు మా పెద్దలందరూ కూడా మహాసభ పెట్టి చలో విజయవాడ కార్యక్రమానికి పెట్టి అక్కడ ధర్నా చేస్తున్నాం సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాం సార్.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీళ్ళు ఆ కాంట్రాక్ట్ బేస్ లో గత ఇరవై సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ ఆ ఇప్పటి వరకు ఎటువంటి హామీ ఇవ్వనప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం డిజిటల్ మీటర్స్ ఏవైతే వచ్చినాయో వాటి మూలంగా వీళ్ళందరూ ఉద్యోగాలు తీసేస్తారన్న భావంతో ఈ రోజు ఈ నెల ఇరవయో తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని వీరు కోరుకుంటున్నారు. అలాగే మరొక ఆ విద్యుత్ ఎంప్లాయ్ ఉన్నారు, రీడర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ చెప్తండి, నేను ఇరవై సంవత్సరాల నుండి స్పాట్ బిల్లు పుట్టిన దగ్గర నుంచి కూడా బిల్లు కొడుతున్నానండి. కానీ పీస్ రేట్గా మాత్రమే ఇచ్చేవారు. ప్రతిసారి కూడా కాంట్రాక్టర్ గారు ఇచ్చే జీతంతోనే మేము జీవనోపాధి గడిపి ఈ రోజు వరకు కూడా ఈ డిపార్ట్మెంట్ని నమ్ముకొని కొనసాగిస్తున్నాం. ఈ రోజు ప్రీపెయిడ్ మీటర్లు వచ్చిన తర్వాత మాకు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఇప్పుడు సతమతమై జీవిస్తున్నాము. చాలీ చాలని జీతాలతో మేము బ్రతుకుతున్నాం. కానీ ఇప్పుడు ఈ కొత్త మీటర్లు వేయడం వల్ల కొన్ని మీటర్లు బిగిస్తున్నారు, కొన్ని మీటర్లు బిగించలేదు. ఆ మీటర్కి వెళ్ళడం, ఈ మీటర్ కేటగిరీ టూ అనడం, దాని వల్ల వెనక్కి వెళ్ళడం, ఎదరికి రావడం జరుగుతుందండి. దీని మీద వచ్చే జీతంలో కూడా సగం మాకు తగ్గిపోవడం జరిగింది సార్. గమనించి ఈ యొక్క నాయకులు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని పరిశీలిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
Thank you అండి. ఇది పరిస్థితి. వీళ్ళు ఉద్యోగమే కష్టతరంగా చేస్తున్నారు. దానికి ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పించాలంటూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళు నిరసనలు తెలియజేయడం జరిగింది. ఇదే కోవలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, స్పీకర్ అయ్యన్ పాత్రుడు, అలాగే ఇక్కడ హోంమంత్రి అనిత వారందరినీ కూడా కలిసి అడిగినప్పుడు మీకు ఖచ్చితంగా ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి సహాయం ఇవ్వడం జరిగింది. వచ్చిన మరుక్షణమే ఈ యొక్క డిజిటల్ మీటర్లు తీసుకొచ్చి వీళ్ళు కడుపు కొట్టడం ఎంతవరకు సమంజసం అని వీళ్ళు ఇరవయో తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలని వీరు కోరుకుంటున్నారు. అలాగే ఆ ఇక్కడ వీరికి మద్దతుగా సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ఆ పార్టీకి సంబంధించి కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క ప్రభుత్వ కార్యకలాపాలు ఎంతవరకు సమంజసం అంటారు?
నా పేరు Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు ఇక్కడ మన విద్యుత్ మీటర్ లీడర్స్ వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమం yeleswaram విద్యుత్ సబ్ స్టేషన్ కాడ నిర్వహిస్తా ఉన్నారు. దానికి మద్దతుగా నేను తెలియజేయడానికి రావడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఇక్కడ జరగవలసింది ఏంటంటే, జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మీటర్లను ఏవైతే పెట్టిందో అవి అంబానీ, ఆదానీకి ఇలాంటి వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇచ్చేసి ఇది ప్రజలకు భారంగా చేసినటువంటి ఈ మీటర్లు ఏవైతే ఉన్నాయో ఈ చాలా తప్పుడు విధానం, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ మీటర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రీడింగ్ తీసేటువంటి కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులు పొట్టలు కొట్టడానికి, వీళ్ళని తొలగించడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చూస్తా ఉంది. గతంలో వీళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, వినతి పత్రాలు ప్రతిపక్షం అధికార పార్టీలకు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క కూటమి తెలుగుదేశం ప్రభుత్వాలు మళ్ళీ వీళ్ళ పక్కన పెట్టడం జరిగింది. వీళ్ళకి సాలీసాల జీతాలతో ఏదో రకంగా వాళ్ళు పొట్ట గడుపుకుంటా ఉంటే ఇప్పుడు వీళ్ళని తొలగించే ప్రయత్నంలో ఇప్పుడు మీటర్లు పెట్టేసి వీళ్ళకి ఏ పని లేకుండా చేస్తే ప్రభుత్వం ఉన్న చేసుకునే ఉపాధిని తొలగిస్తా ఉంది. వీళ్ళేమో వేల కోట్లు ఉద్యోగాలు ఇప్పించేస్తామని హామీలు ఇస్తున్నారు. ఉన్న ఉపాధినే వీళ్ళు నేల కూలిస్తా ఉన్నారు. దీనిపై రేపు ఇరవయో తేదీన వీళ్ళు జరు జరపవలసినటువంటి మహా సభను విజయవంతం చేసి వీళ్ళ యొక్క భద్రత కల్పించకపోతే ఈ యొక్క ప్రభుత్వాలు తీవ్రమైన ఉద్యమాలను ఎదుర్కోవాల్సి వస్తుందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క యూనియన్కి వీళ్ళ కాంట్రాక్ట్ బేసిక్ మీద చేసే లీడ్ చేసేటువంటి అందరికీ కూడా మేము మద్దతు తెలియజేస్తున్నామని కోరుతాం.
వాళ్ళు పార్టీ గెలిస్తే దగ్గర దగ్గర లక్షలాది ఉద్యోగాలు ఇస్తాం, సంపద సృష్టిస్తాం అన్న ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడు ఉన్న ఉద్యోగాలను తొలగించడం, అది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించడం ఎంతవరకు సమంజసం అంటారు?
సో
ఒకవేళ భద్రత కల్పిస్తే వీళ్ళకి ఎటువంటి భద్రత కల్పించాలి?
ఖచ్చితంగా ఇందులో ఉద్యోగాలు తీసేస్తే ఆల్టర్నేటివ్ వేరే ఉపాధి ఉద్యోగాలు ఇలా కల్పించాలి. ఒకవేళ ఇందులోనే ఇది కొనసాగించే పద్ధతి ఇది చేయాలి, అంతే తప్ప కానీ వీళ్ళు మామూలుగా మీటర్లు చెల్లోనే సిటీ కేబుల్ టైపుల్లోనే చేసుకునేలాగా వీళ్ళు మీటర్ రీడింగ్ తీయకుండా వాళ్ళు కంప్యూటర్ పద్ధతిలో నిర్వహిస్తే మట్టు మాత్రం ఇది సహించేది లేదు. ఇది ప్రజలకి చాలా భారం, ఇది అందరికీ కూడా ఇబ్బందికరమైన విషయం. ఇక్కడ ఉపాధిని తొలగిస్తా ఉన్నది ప్రభుత్వం. దీన్ని సరిదిద్దుకోకపోతే దీని పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఈ యొక్క కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో సుమారు ఇరవై సంవత్సరాల నుండి వీళ్ళంతా కూడా ఈ యొక్క ఉద్యోగ పేరుతో వీళ్ళు కుటుంబాలను పోషించుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సడన్ గా వచ్చి మీకు రీడింగ్ మీటర్లు వేస్తాం, ఆ మీటర్ల ద్వారాగా మీరెవరో ఉద్యోగాలు చేయడానికి అవకాశం లేదని చెప్పేసి వీళ్ళని తొలగించే ప్రయత్నంలో ఇప్పుడు వీళ్ళంతా కలిపి సంఘటితంగా విజయవాడలో చలో విజయవాడ అనే కార్యక్రమాన్ని ఈ నెల ఇరవయో తారీఖున ప్రారంభించి దానికి వీళ్ళందరూ మద్దతు తెలుపుతూ కరపత్రాలు పంచిపెడుతూ ఈ యొక్క సబ్ స్టేషన్ దగ్గర కూడా కరపత్రాలు గోడ పత్రికలుగా అంటించి ఇప్పుడు చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలకు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే లక్షల ఉద్యోగాలు ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పిందో దానికి అనుగుణంగానే వీళ్లకు ఒకవేళ ఇదే ఉద్యోగాల నుంచి తొలగిస్తే తప్పనిసరిగా ఈ యొక్క ఏపీ ట్రాన్స్కోలో ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి వీళ్ళకిచ్చి వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని వీరు, అలాగే వీరికి మద్దతుగా వచ్చిన ఆ వామపక్ష పార్టీలు మద్దతు పలుకుతున్నాయి. Thank you thank you very much. Cameraman మల్లిబాబుతో అధికారి అధికారి.